Welcome to A V news. Manukota జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని పదహారో వార్డులోని తిలక్ నగర్ కాలనీ వాసులు ఉపయోగించిన మురికి నీరు బయటకు పోవడానికి నూతనంగా డ్రైనేజీని నిర్మించే క్రమంలో కాలువ నుండి తీసిన పూడిక మట్టిని సీసీ రోడ్డుపై వేయడంతో నడవడానికి ఇబ్బంది ఉందని కాలనీవాసులు తెలుపుతూ, ఈ సందర్భంగా కాలనీకి చెందిన పలువురు స్థానికులు మాట్లాడుతూ, పదహారవ వార్డులోని తిలక్ నగర్లో డ్రైనేజీ నిర్మాణం కోసం కాలువ నుండి తీసిన పూడిక మట్టిని సీసీ రోడ్డుపై పోసి గత రెండు నెలలు అవుతున్నప్పటికీ మున్సిపల్ శాఖ అధికారులు మట్టిని తొలగించకపోవడంతో స్కూల్కి వెళ్లే చిన్న పిల్లలకు, పాదచారులకు, వృద్ధులకు నడవడానికి ఇబ్బందిగా ఉందని పేర్కొంటూ, ద్విచక్ర వాహనదారులు పోవడానికి కూడా వీలు లేకుండా ఉండడంతో కొన్ని సందర్భాల్లో వాహనదారులు కింద పడి గాయాల పాలవడం జరిగిందని, ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి సీసీ రోడ్లపై పోసిన పూడిక మట్టిని తొలగించి కాలనీవాసులు, పాదచారులు, వృద్ధులు నడవడానికి సహకరించగలరని స్థానిక కాలనీవాసులు మున్సిపల్ శాఖ అధికారులను కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.